ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాష్టికాలకు రోజు రోజుకు అంతుపొంతు లేకుండా పోతుంది. మొన్న రైతులు, నిన్న నిరుద్యోగులు, ఈరోజు రియాల్టర్లకు సంబంధించి కూడా అంటే ఏ విషయం మీద ఒక స్పష్టమైన అవగాహన లేకుండా ఓవైపు నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నా పట్టించుకోకుండా, మరోవైపు గవర్నమెంట్ గురుకుల టీచర్లు ఉద్యమాలు చేస్తున్నా పట్టించుకోకుండా ఉన్నటువంటి ప్రభుత్వం ఈసారి ఏకంగా ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి లేఅవుట్ల క్రమబద్ధీకరణ కోసం లేకపోతే రిజిస్ట్రేషన్ల కోసం కూడా మళ్ళీ ఆపివేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజల్ని చాలా తీవ్రంగా గోసపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళు ప్రస్తుతం ఇక్కడ ఏదైతే తెలంగాణ రాష్ట్ర స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ల ఐజీ గారికి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇస్తానికి ఇక్కడికి వచ్చారు. అసలు ఏంది వీళ్ళ డిమాండ్స్ ఏంది, అసలు నిజంగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వమా లేకపోతే వీళ్ళు చేసే దాష్టికాలు ఏందన్నా డబ్బుల ప్రభుత్వం అనే దాని మీద కూడా ఒకసారి వీళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. మన ఏంది ఈరోజు ఏం చేసిండ్రు, అసలు ఎందుకు వినతి పత్రం ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది?
రాష్ట్ర వ్యాప్తంగా ఒక 2 లక్షల ప్లాట్లు గ్రామ పంచాయతీ లేఅవుట్లో రిజిస్ట్రేషన్ కోసం ఎదురు చూస్తున్నాయి. గతంలో ఇప్పుడున్నటువంటి రెవెన్యూ మినిస్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి revanth reddy గారు కానీ ఆ గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అట్లాగే ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చాలా పెరిగినాయి, భూముల ఛార్జెస్ పెరిగినాయి. అనేక రకాలుగా ప్రజలు, పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, సొంతింటి కలకు దూరం అవుతున్నారు. ఈ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచుతామని చెప్పి ఒక ప్రకటన చేయటం జరిగింది. దానివల్ల అసలు హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి ఏ నగరంలో కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఒక 200 గజాల్లో ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే లక్షల్లో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఛార్జెస్ ఉన్నాయి, పర్మిషన్ ఛార్జెస్ ఉన్నాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచే ఉద్దేశాన్ని వెనకకు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామ పంచాయతీలో ఏవైతే ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కానటువంటి ప్లాట్లు ఉన్నాయో వాటిని రిజిస్ట్రేషన్కి అనుమతిస్తే 2000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. ఈ యొక్క revanth reddy గారు గత ప్రభుత్వం ఏర్పడితే గ్రామ పంచాయతీలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. ఎల్ఆర్ఎస్ను కూడా రద్దు చేస్తామన్నారు. ఎల్ఆర్ఎస్ను రద్దు చేస్తామన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు బలవంతంగా ఎల్ఆర్ఎస్ని వసూలు చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇలాంటి చర్యలు చేపడితే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొస్తున్నాం. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఇదే revanth reddy గారు ఎద్దేవా చేశారు. ఎల్ఆర్ఎస్ కాకుండా ఇంకా ఈయన మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కూడా తీసుకొస్తారేమో కేసీఆర్ గారు అని చెప్పటం జరిగింది. మరి ఇప్పుడు మరి నువ్వే వచ్చావు కదా, నీ ప్రభుత్వం ఉంది కదా, ఎల్ఆర్ఎస్ని ఎందుకు రద్దు చేయట్లేవు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ని వాళ్ళు పెంచాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు ఏర్పడ్డదని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
దాంతోపాటు ఏదైతే చూస్తూ ఉన్నాం మనం గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సేమ్ యథాసాఫీగా నడుస్తున్నటువంటి వ్యవస్థల్ని మళ్ళీ ఒకసారి కొలాబ్ చేస్తూ ఉన్నారు. నిన్న సాయిప్రియ నగర్లో జరిగినటువంటి కూల్చివేతలు కూడా మనం చూస్తూ ఉన్నాం. నిన్న సోషల్ మీడియాలో మొత్తం అది కూడా వైరల్ అయింది. దాని మీద కేటీఆర్ గారు కూడా స్పందించడం జరిగింది. ఇవన్నీ ఒకసారి చూసుకున్న తర్వాత అంటే ఒక విధంగా తెలంగాణ ఖ్యాతిని లేకపోతే ఒక విఫల రాష్ట్రంగా చూపించే ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చా ఈ ప్రభుత్వం?
ఖచ్చితంగా ఏదైతే పేద మధ్యతరగతి ప్రజలు కట్టుకున్నటువంటి చిన్న చిన్న ఇళ్ళని నువ్వు కూల్చివేస్తున్నవే, ఎంత అన్యాయం అసలు. మీకు ఎట్లా కూల్చివేయాలి అంటే రాజకీయ పరిస్థితులైనా అంటే రాజకీయ కక్ష తీర్చుకోవటం కోసం బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో, మేయర్ ఉన్నారో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవటం కోసమే ఆ కూల్చివేతలు జరిగినాయి అనేది ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి చర్యలకు పాల్గొంటే ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గుడ్డి వాళ్ళు ఏం కాదు. ఖచ్చితంగా మీకు ప్రతికూల ఫలితాలు వచ్చే ఎన్నికల్లో వాళ్ళు చూపిస్తారని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.
ఏంటి ప్రధానంగా మీ తెలంగాణ రియాల్టర్ అసోసియేషన్ నుంచి డిమాండ్స్ ఏంది ప్రభుత్వానికి?
మేము అనేక విషయాలు ఈ ప్రభుత్వం ముందుకు మేము తీసుకొస్తున్నాం. గత ప్రభుత్వం ముందు కూడా తీసుకురావటం జరిగింది. గత ప్రభుత్వం కొన్ని సమస్యల్ని పరిష్కరించడం జరిగింది. ఈ ప్రభుత్వానికి కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచవద్దని చెప్తున్నాం. గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయమంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేటు మందగమనంలో ఉన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారం డెవలప్ కావడానికి ఈ ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం డెవలప్ అవుతూనే కూడా అన్ని వ్యాపారాలు డెవలప్ అవుతాయి, ప్రజలు కూడా ఆర్థికంగా స్థిరపడతారు. కాబట్టి మరి ఈ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం డెవలప్మెంట్కు ఎలాంటి చర్యలు చేపడుతుందో కూడా ఇప్పటి వరకు పబ్లిక్ ఒక మెసేజ్ కూడా పంపనటువంటి పరిస్థితిలో ఉంది. ఇప్పుడు వాళ్ళు పదవుల కోసమే కొట్లాడుకుంటున్నారు కానీ ప్రజా సమస్యల మీద ఇంకా దృష్టి పెట్టలేదు. 6 నెలలు గడిచింది. 6 నెలల్లో ధరణి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు, ఎల్ఆర్ఎస్ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు, రిజిస్ట్రేషన్ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. మా గ్రామ పంచాయతీలు ఎవరిలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్కు అనుమతిస్తామని చెప్పి పొంగులేటి గారు హామీ ఇచ్చారు. 6 నెలలు గడిచిపోయినా కూడా వాళ్ళ హామీని నిలబెట్టుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు.